నమస్తే, the 9 news కి స్వాగతం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల దివ్య ఆశీస్సులతో విజయనగరం జిల్లా బొబ్బిలి టౌన్లో బొబ్బిలి కమిటీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవదేవుని ఊరేగింపు మహోత్సవం ఘనంగా జరిగింది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జై కృష్ణ జై జై కృష్ణ అంటూ భక్తులు జై జయ ధ్వానాల మధ్య బొబ్బిలి పురవీధుల్లో ఊరేగింపు జరిగింది.
జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ. దేవాది దేవునికి, ఆది మధ్యంత రహితునికి, నిరాకారునికి, ఆత్మరూపునికి, చతుశ్చక్రధరునికి, చతుశ్చక్ర గమనునికి, సప్తగిరుల స్వామికి, మధ్యాంత రూపునికి, శ్రీ గుణముల పతికి, మతముల మాయకు మించిన శక్తికి, సర్వేశ్వరునికి, సర్వేశ్వరునికి, సర్వదారికి, దేహముల అధిపతికి,
కూడా మంచినీళ్ళ బిందెలతో స్వాగతం పలికి ఆ దేవాది దేవుని యొక్క తీర్థ ప్రసాదము స్వీకరించి తరిస్తారని కోరుతున్నాం. ఇట్లు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక, బొబ్బిలి శాఖ.
జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ.
యత్పన్యా దేవతా భక్త యజంతే చ ధ్రయాన్వితః తేపి మామేవ కౌంతేయ నిత్యం పూర్వకం.
జై జై కృష్ణ,
జై కృష్ణ.
సిద్ధాంత శిరోమణి ప్రబోధానంద యోగీశ్వర్లకు, మధ్యాత్మను వెలుగులోకి తెచ్చిన యోగీశ్వర్లకు, జ్ఞాన సముద్రాన్ని దగ్గరకు తెచ్చిన ప్రబోధానందులకు, శతాధిక గ్రంథకర్తకు, విజ్ఞానంతో ప్రశ్నించు స్వామికి, ప్రశ్నలకు ఉత్తరమిచ్చు ప్రబోధానందునికి జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ. అంతరంగ జ్ఞానాన్ని అందరికీ తెలిపిన స్వామికి, జనన మరణముల గుట్టు విప్పిన యోగీశ్వరులకు, మూడు మతములు ఒకటేనని తెలిపిన శ్రీ త్రిమత ఏకైక గురువుకు.
జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ.